మీరు అలాగ వస్తే నేను అలాగ వచ్చేస్తాను, అంతేనా?
అంతేనండి.
మా కాళ్ళు తీయట్లేదా మనం?
అది ఎక్కడ
తీయకూడదు.
చాలా పొడుగుంది ఇది.
గజమాల అంటారు భూమి.
దేవుడికి వేస్తారు ఇది.
గుమ్మాలకి వేస్తారు దేవుడు.
ఎంత ఇస్తారమ్మా కేజీకి?
రెండు వేస్తే అరవై రూపాయలు.
అటు ఇటు దండ
ఈ గుమ్మం బాగుంది.
పైన కిందకి. సరిగ్గా కూర్చున్నా లేదు చూడండి, అంతే కదా, ఒకటి అటు ఒకటి ఇటు.
అంతేనండి.
మరి ఎంత? యాభై రూపాయలు ఇస్తారు కేజీకి? కేజీకి అరవై రూపాయలు.
ఈ వేస్తే అరవై రూపాయలు.
ఎన్ని కేజీలు అవుతాయి అప్పుడు ఇది?
దీనికి నాకు మూడు కేజీలు నాలుగు కేజీలు
ఎంత? మూడు కిలో అరవై రూపాయలేనా?
ఇంకా పది ఎక్కువ ఒత్తు ఇలా సింగిల్ కుడితే ఏడు రూపాయలు ఇలా ఇలా
కేజీకి ఏడు రూపాయలు ఉంది.
ఆహా.
సింగిల్ ఇలా అడ్డ వేస్తే ఇలా ఇస్తాను. ఒక దానికి ఒక రేటు ఉంటుంది.
ఆ రోడ్డు మీద అమ్ముతారు వాళ్ళేనా? మళ్ళీ ఇక్కడ పట్టుకెళ్ళి అమ్ముకుంటారు అక్కడ.
డెకరేషన్ మండపాలు చేస్తారు.
వస్తుంది మొత్తం తెలుగునా ఇది?
అది బిట్టు బిట్ల కింద వేయాలి.
కాదు, ఇప్పుడు ఇక్కడ గట్టిగా ఉంది కదా, ఈ గట్టిగా ఉన్నదా ఈ మెత్తగా ఉన్నదా దగ్గర పెట్టాలా?
మెత్తం దగ్గర సుతన.
గట్టిగా ఉన్నదానికి పెట్టకూడదు. ఇది సుతనే నేను చెప్పేది, ఇది ఈ పైపు దానికే పెట్టాలా?
అవునండి, అర్థమైందండి.
పైపు ఇచ్చేస్తున్నాను. Okay nice. నేను ఎమ్మెల్యే కింద పోటీ చేస్తున్నానమ్మా, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. తెలుసా మీకు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అంటే?
స్వాతంత్రం
స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మొన్న నేను కాపవరం, ఇది కాకర, ఇది కడింపాడు అని ఊరుంది కదా, అక్కడికి ఇంకా మన చుట్టుపక్కల మన పెరవలి మండలంలో చాలా విలేజ్లకు వెళ్ళాను. అక్కడ అందరూ ఆడవాళ్ళు అందరూ నాకు ఒకటే చెప్పారు. ఏం చెప్పారంటే, ఇంటికాడికి వచ్చిన తర్వాత మాకు మంచి జీవనోపాధికి ఏదో ఒక పని కావాలి మాకు. అక్కడ వాళ్ళు నవార్ మంచం ఉంటుంది, నవార్ బద్ది ఉంటుంది కదా, ఆ నవార్ బద్ది నేస్తున్నారు వాళ్ళు, తక్కువ డబ్బులు ఇస్తున్నారు. కొంతమంది ఏమో జీడిపెక్కలు కొడుతున్నారు, దానికి తక్కువ డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఇది చేస్తున్నారు అంటే ఇది రెగ్యులర్ గా ఉంటుందా? ఎన్ని రోజులు ఉంటుంది మీకు వారానికి?
అంటే
ఈ సీజన్ ఉంటే
సీజన్ సీజన్ లేకపోతే సీజన్ లేకపోతే ఏం చేస్తారు మరి మీరు?
సీజన్ బట్టండి, డైలీ ఉండమండి, డైలీ ఉండమండి, ఖాళీ అండి.
ఖాళీగానే ఉంటాం. సో మన nidadavole నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత
పర్లేదండి.
సో మేజర్ గా మన nidadavole నియోజకవర్గంలో ఉన్న ఆడవాళ్ళందరికీ రెగ్యులర్ జీవనోపాధి ఉండాలి, అవునా కదా?
అవునండి.
మన చుట్టుపక్కల ఫ్యాక్టరీలు ఉన్నాయా?
లేవండి,
లేవు. ఏదైనా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఉన్నాయా?
లేవండి.
లేవు. అవన్నీ నేను డెవలప్ చేస్తాను. అదైనా నన్ను గెలిపించండి మీరు అందరూ కూడా.
సరే,
వెళ్ళొస్తానమ్మా. మీ పేరు?
బాలకోటేశ్వరండి.
బాలకోటేశ్వర గారు. నా పేరు కస్తూరి నాని అండి, సమస్య మాది. ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాను అనమాట నేను. సపోర్ట్ చేయాలి మీరు అందరూ కూడా.
సరే, తప్పకుండా.
వెళ్ళొస్తాను.
లేదు.